ఆ మూవీలో సన్నివేశాలన్నీ రాజధానికి సంబంధించిన ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లోనే తీశారని, రాజధాని రైతులు పోరాటాన్ని దాన్ని ఉద్దేశించి ఆ సినిమాలో తీశారని చెప్తున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోదగ్గది సువర్ణ లిఖిత అధ్యయనంగా నిలబడ్డది అమరావతి ఉద్యమం. ఆ అమరావతి ఉద్యమంలో మహిళల ఉద్యమం, మహిళా రైతుల ఉద్యమం చాలా అద్భుతమైన చారిత్రకమైన పాత్ర. దీని మీద నాకు బాగా తెలిసిన వ్యక్తి కంఠమనేని రవి రవిశంకర్ అని చెప్పేసానని rajadhani files పేరు మీద సినిమా తీశారు. మీకు ఓ మాట కూడా చెప్తా, ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటించటానికి తెలుగులో ఉన్న హీరోలు భయపడ్డారు. ఒక సినిమాలో నటించడానికి భయపడ్డారు, సహకరించాల. అప్పుడు ఆ సినిమాలో ప్రధాన పాత్రగా ఉన్న ఆయన కర్ణాటక సంబంధించి హీరో ప్రధానమైన పాత్ర ఎవరు, తర్వాత మన వాణి విశ్వనాథు ఏంటి, వాళ్ళని తీసుకొని ఈ పాత్రలు నిర్మించారు. ఈ సినిమాలో తొలి వాక్యమే ఒక వాక్యం ఉంటుంది, ఒకడి అహం వేల మంది రైతుల కన్నీళ్ళు, కోట్ల మంది ప్రజల భవిష్యత్తుకి అగాధం అని ఉంటుంది. ఈ వృత్తిత్వంతోనే సినిమా స్టార్ట్ అయింది. రెండో మాట ఏంటంటే, ఒకడికి పుట్టిన బిడ్డని నువ్వు లాలపోసి నీళ్లు వేసి పెంచాలేరా అని అంటాడు. ఇది కథాంశం. అంటే అమరావతి అనే ఒక రాజధానిని నాశనం చేయటానికి ఒక ప్రభుత్వం, ఒక రాజకీయాలు కావు, ఒక ప్రభుత్వం చేసిన ఒక దుర్మార్గమైన ప్రక్రియని ఆ సినిమాలో చూపించే ప్రయత్నం అద్భుతంగా చేశారు. అమరావతి సినిమా రేపు పదిహేనో తారీఖున అన్ని థియేటర్లో విడుదలవుతుంది. దాని యొక్క వ్యూస్ కూడా దాదాపు రెండు రోజుల్లోనే కోటి యాభై లక్షల మంది వ్యూస్ వెళ్ళిపోయింది. అసలు ఇటీవల కాలంలో, గతంలో ఉండేవి ఒకే బాలచందరు ఆకలి రాజ్యంలో సినిమా ఉంది. ఆ సినిమా చూస్తే ఆకలి ఎట్టో తెలుస్తుంది, ఆకలి ఎలా ఉంటుందో తెలుస్తుంది. కె విశ్వనాథ్ గారి సినిమాలు కొన్ని ఉన్నాయి, కులాంతరాల మీద బ్రాహ్మణ బ్రాహ్మణ వనిత, దళితులు, ఈ అంతరాలు తెలుస్తుంది. తర్వాత మా భూమి అని చెప్పేసి బి నరసింహరావు ఉన్నాడు, రైతుల ఉద్యమాలు తెలుస్తాయి. ఈ మధ్యకాలంలో ఇవన్నీ ఏమి లేవు. అందరు సినిమాలు తీసేవాళ్ళందరూ కూడా రూపాయి బిళ్ళ మీద తీస్తున్నారు.
రూపాయి నాణ్యాల కోసం తీస్తున్నారు. మీకు వైసీపీ పార్టీ ప్రభుత్వం కూడా సినిమాలు తీపిస్తుంది. మొన్న ఈ మధ్య ఏదో వ్యూహం సినిమాకి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఖరీదు చేసే పొలాలు ఇచ్చింది అని చెప్పేసి అన్నారు. కానీ ఇది అమరావతి ఫైల్స్ రాజధాని రైతుల యొక్క కష్టం మీద తీసింది, అది వాస్తవం. అంటే వాస్తవ చరిత్రని లిఖించే ప్రయత్నం చేశారు. తప్పనిసరిగా ఈ సినిమాని ఆదరించాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రైతు రైతుకు సంబంధించిన ఈ శ్రమని, అన్నం పెట్టే రైతుకు సంబంధించిన సినిమాని తప్పనిసరిగా ఆదరించి దాన్ని విజయవంతం చేయాలి. దీని మీద చాలా ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు కూడా రెండు సంవత్సరాలు రాజధాని గ్రామాల్లోనే కష్టించి ఆ శిబిరాల్లోనే చేశారు. మీకు ఇంకో మాట కూడా చెప్తున్నారు, ఇది రాజధాని గ్రామాలకు సంబంధించిన సినిమా కూడా కాదు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన సినిమా. ఒక దాష్టీకానికి, ఆ దాష్టీకానికి తిరగబడ్డ మహిళల యొక్క ఆవేదనలకు సంబంధించిన ఒక దృశ్యమాలిక. తప్పనిసరిగా ఈ సినిమా సక్సెస్ అయి తీరుతుంది. నేను మొత్తం హైదరాబాద్లో దీని సినిమా మొత్తం కూడా కంఠమనేని రవి రవిశంకర్ గారు మాకు చూపించారు. దాని ప్రివ్యూకి వెళ్ళాను, దాని ప్రెస్ మీట్కి వెళ్ళాను. ఈ సినిమా గురించి కూడా మాకు తెలుసు. ఆ చిత్ర నిర్మాణం అప్పుడు కూడా మేము పాలు పంచుకున్నాం. తప్పనిసరిగా ఈ సినిమాని తెలుగు బిడ్డలు, తెలుగు ప్రజలు కుటుంబ సమేతంగా చూసే సినిమా ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా బహుజన జేఏసీగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ సినిమా సంబంధించి గవర్నమెంట్కి యాంటీగా తీశారు, అందుకనే రిలీజ్ చేయకూడదని చెప్పి ఈరోజు హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు కదా.
సాధారణంగా పిటిషన్లు వేస్తారు. సినిమా అయితే రాజకీయ సినిమా కాదు. ఇప్పుడు అమరావతిలో రైతులు ఉద్యమాలు చేసిన మాట యథార్థమా కాదా? వాళ్ళ మీద పోలీసుల లాఠీ చార్జీలు జరిగిన మాట యథార్థమా కాదా? వాళ్ళు భూములు ఇచ్చిన మాట యథార్థమా కాదా? వాళ్ళు రోడ్ల మీద పడ్డ మాట యథార్థమా కాదా? ఇదే ఆ సినిమాలో చూపించారు, అంతే తప్ప ఇది రాజకీయ సినిమాగా చేపించలేదు. ఇప్పుడు సాధారణంగా అంటే ఈ మధ్య ఆ రామ్ గోపాల్ వర్మ తీసే సినిమాలా లేదు ఇది. ఆయన ఏంటంటే అచ్చంగా ఒక ప్రభుత్వాన్ని మేదేసుకోవటానికో, ఒక వ్యక్తుల్ని పూజించడానికో, లేదా ప్రతిపక్ష పార్టీలను నిందించడానికో సినిమాలు తీస్తారు తప్ప అది కాదు. వాళ్ళు ఆ సినీ యూనిట్ కూడా ప్రకటించింది, ఇది కేవలం కథాంశం అంతా కూడా ఒక వాస్తవిక కథాంశం. కాకపోతే వైసీపీ వాళ్ళు ఏదో కోర్టుకు వెళ్తున్నారని చెప్పి నేను విన్నాను. రేపే విడుదల, సినిమా కూడా రేపే విడుదల కావాలి. అదేమి ఆ కోర్టుకు వెళ్ళినా కూడా అదేమి అయినట్టుగైతే ఇప్పటికైతే సమాచారం లేదు. ఈ రోజు కాకపోయినా ఒకవేళ అటువంటి ఆటంకాలు ఏదైనా కోర్టు పరంగా ఏదైనా పెట్టినా సెన్సార్ సర్టిఫికెట్లో విడుదలైంది. సెన్సార్ సర్టిఫికెట్లో సినిమాలో ఆంధ్రప్రదేశ్ మ్యాప్ చూపించడానికి కూడా తప్పుపట్టింది సెన్సార్షిప్, సెన్సార్ బోర్డు. చూడండి, ఆంధ్రప్రదేశ్ మ్యాప్ కూడా కనిపించడానికి. ఇప్పుడు అమరావతి అని పేరు పెట్టడానికి అబ్జెక్షన్ పెడితే ఐరావతి అని పెట్టారు. ఆంధ్రప్రదేశ్ అని పలకటానికి అబ్జెక్షన్ పెడితే ఏదో మధ్యాంధ్రప్రదేశ్ ఏదో ఉత్తరాంధ్రప్రదేశ్ అని చెప్పి పేరు మార్చుకున్నారు. అంటే ఇన్ని సూక్ష్మంగా తీసుకొని రెండేళ్ల తర్వాత ఈ సినిమా పురుడు పోసుకొని ఇప్పుడు ప్రజల ముందుకు వస్తుంది. తప్పనిసరిగా సినిమా అయితే సక్సెస్ అవుతుంది. ఇప్పటికే దాని ప్రివ్యూలు, రివ్యూలు, దానికి సంబంధించిన అన్నీ కూడా సక్సెస్ అయినాయి. తప్పనిసరిగా తెలుగు ప్రజలు రైతు సినిమాని, అమరావతిని ఆదరిస్తారు. జై అమరావతి, జై హో అమరావతి.